ఎనిమిది నెలల జీతాలు, వెట్టి చాకిరి విధానం, వెట్టి చాకిరి విధానం. We want, we want, we want, we want, we want. ఎనిమిది నెలల జీతాలు, ఎనిమిది నెలల జీతాలు. వెట్టి చాకిరి విధానం, వెట్టి చాకిరి విధానం, వెట్టి చాకిరి విధానం. ఎనిమిది నెలల జీతాలు, ఎనిమిది నెలల జీతాలు, వెట్టి చాకిరి విధానం, వెట్టి.
అన్నీ సబ్మిట్ చేసినాం. తర్వాత అమౌంట్ అనేది వేరే అకౌంట్లో పడ్డదని చెప్పారు ఆఫీసర్లు. పైనుంచి వెళ్ళి ఆ త్రీ మంత్స్ వస్తే ఇప్పటికీ అయిపోతుండే, ప్రాబ్లం సాల్వ్ అయిపోతుండే, ప్రాబ్లం సాల్వ్ అయిపోతుండే. కానీ అది రాలేదు, కాంట్రాక్టర్ కూడా వేయలేదు. దీని ద్వారా ఇప్పుడు దీన్ని కూర్చుంటే ఏమన్నాడు, ఇప్పుడు కాంట్రాక్టర్ పని చేస్తే సోమవారం రెండు నెలలు చేస్తా, బిల్లు వచ్చినా రాకున్నా చెప్పిండు మాకు. ఆ బిల్స్ వస్తే ఫో ఫోర్ మంత్స్ చేస్తా అని చెప్పిండు ఇప్పుడు.